హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఓ స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. రాగి పిండితోటి బూరెలు చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాగే రాగి బూరెలు పొంగుతూ రావాలన్నా రుచిగా రావాలన్నా మీరు ఎప్పుడు చేసినా ప్రతిసారి ఇలానే చేసుకునేలాగా ఈ చిన్న టిప్పుతో చేసి చూడండి. రాగి బూరెలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. మనకి రాగి బూరెల కోసం నేను ఒక 2 కప్పుల రాగి పిండిని తీసుకున్నానండి. ఈ పిండి మీరు బయట తెచ్చుకున్నా లేదంటే పట్టించుకున్నా సరే జల్లెడ పట్టుకోండి. మీకు బూరెలు అనేటివి చక్కగా పొంగుతూ విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. 2 కప్పుల రాగి పిండికి 3/4 కప్పు బెల్లం తీసుకోండి. మీకు బెల్లం స్వీట్ ఎక్కువగా ఉంటే 3/4 కప్పు తీసుకోండి, స్వీట్ తక్కువగా ఉంటే 1 కప్పు తీసుకోండి. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి ఇది. మనం పచ్చి కొబ్బరిని సన్నగా తురిమి పెట్టుకోవాలి. అలాగే 2 స్పూన్ల నువ్వులు తీసుకోండి. ఇవి లైట్గా వేయించుకొని తీసుకోండి, బాగుంటాయి టేస్ట్. మనకి రాగి బూరెలు మంచి ఫ్లేవర్తో రావాలి అంటే ఒక 2 యాలుక్కాయల్ని మెత్తగా దంచుకోండి. అలాగే ఇప్పుడు మనం సన్నగా తురుముకున్న బెల్లంని ఒక గిన్నెలో వేసి 1 కప్పు నీళ్ళు వేసుకొని బాగా మరిగించుకోండి. నేను 3/4 కప్పు బెల్లానికి 1 కప్పు వేసుకుంటున్నాను. మీరు కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి. మనం మళ్ళీ నీళ్ళు వేయకుండా ఇలానే కలుపుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది మనకు పాకం రావాల్సిన అవసరం లేదు. మనకు ఆ బెల్లం కరిగి ఒక్క మరుగు వస్తే చాలు. ఇప్పుడు చూడండి, మనకు బెల్లం అనేది బాగా కరిగి కొద్దిగా మరుగుతున్నప్పుడు ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి నీళ్లు కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం పిండిలో వేసి కలుపుకోవాలి. మరీ వేడిగా వేసుకున్నా కలపటానికి రాదు. అలాగని చల్లారిన తర్వాత కూడా వేసుకోకూడదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొద్దిగా చల్లారనిద్దాము. మనకు ఆ నీళ్ళు అనేటివి చల్లారేలోపు మనం పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న రాగి పిండిని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలా 2 కప్పుల రాగి పిండిని వేసిన తర్వాత మనం ఈ నువ్వుల్ని వేయించుకొని వేసుకోవాలండి. అప్పుడే మనకి రుచి బాగుంటుంది. ఈ నువ్వులు కూడా దీంట్లో వేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి పైన పొట్టు తీసేసి యాలుక్కాయల పొడి దంచి వేసుకోవాలండి. ఇది కూడా వేసిన తర్వాత పచ్చి కొబ్బరి తురుము సన్నగా తురుముకోవాలండి. ఒక అరచిప్ప తీసుకొని సన్నగా తురుముకుంటే మనకి ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎండి కొబ్బరి కంటే కూడా పచ్చి కొబ్బరి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఇలా కలిపిన తర్వాత కొద్ది సాల్ట్ను వేసుకోండి దీంట్లోకి. మనం స్వీట్ ఏదైనా చేసినప్పుడు కొద్ది సాల్ట్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. అలాగే నేను దీంట్లోకి సోడా ఉప్పు కూడా వేసానండి, వంట సోడా. అది క్లిప్పింగ్ మిస్ అయింది. మీరు కొద్ది వేసుకున్నట్టయితే మనకి బూరెలు అనేటివి పొంగుతూ వస్తాయి. మీరు ఆ సోడా వేయకపోతే బూరెలు అస్సలు పొంగవండి. అందుకని సోడా ఉప్పు మాత్రం కంపల్సరీగా వేసుకోండి. అప్పుడే మీకు బూరెలు అనేటివి పొంగుతూ వస్తాయి. ఈలోపు మనకి బెల్లం నీళ్లు చల్లారి ఉంటాయండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం పిండిలో వేసి కలుపుకోవాలి. అప్పుడే మనకు ఆ పిండి అనేది నాని సాఫ్ట్గా వస్తాయండి. పిండి సాఫ్ట్గా ఉంటేనే మనకు బూరెలు అనేటివి సాఫ్ట్గా ఇరిగిపోకుండా పొంగుతూ వస్తాయి. ఇలా వేడిగా ఉన్నప్పుడు స్పూన్తో కలుపుకొని తర్వాత చేత్తోటి కలుపుకోవాలండి. మిగతా బెల్లం నీళ్ళను కూడా చూసుకుంటూ నీళ్ళు ఎన్ని పడతాయో చూసుకుంటూ కలుపుకోవాలి. మనకి పిండిలో కొద్దిగా నీళ్ళు ఎక్కువ పడ్డా కానీ మనకి పిండి అనేది మనం నానబెట్టేసరికి కొద్దిగా నీళ్ళు ఎక్కువగా లాగేసుకుంటుందండి. రాగి పిండికి నీళ్ళు ఎక్కువగా పడతాయి కాబట్టి చూసుకొని వేసుకోండి నీళ్ళని.
ఇలా ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ రాగి పిండిని మనం బాగా మర్దన చేస్తూ బాగా కలపాలండి. అప్పుడే మనకి పిండి అనేది పగుళ్ళు రాకుండా చక్కగా వస్తాయి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఇలా అనుకొని ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలైనా ఈ పిండిని నాననివ్వాలండి. మనకు అప్పుడే పిండి అనేది బాగా నాని బూరెలు చేసేటప్పుడు పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా వస్తాయండి.
మనం
ఇప్పుడు మూతను పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత నేను మూతను తీసి ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మళ్ళీ మనము ఇంతకు ముందు ఎలా కలిపామో సేమ్ అలాగే మళ్ళీ కలపాలండి పిండిని. అప్పుడే మనకి పిండి అంతా బాగా కలుస్తుంది. మనకి పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా బాగా కలిపిన తర్వాత మీరు కొద్ది కొద్దిగా తీసుకొని మీకు ఎంత సైజు బూరెలు కావాలో అంత చూసుకొని తీసుకోండి. ఒక చిన్న ముద్దలాగా ఇలా రౌండ్గా చేసుకొని ఇప్పుడు మనం ఇవి ఒత్తుకోవడానికి ఏదైనా చపాతీ పీటను కానీ లేదా ప్లేట్ని కానీ బోర్లించుకొని ఇప్పుడు ఒక కవర్ తీసుకోవాలండి. ఆ కవర్ని కొద్దిగా నీళ్ళతోటి ఇలా తడిపేసుకొని ఆ చేతికి కూడా కొద్దిగా నీళ్ళ తడి చేసుకొని మనం ఇది ఇలా ఒత్తుకోవాలండి. మనం ఆయిల్తో ఒత్తుకున్నట్టయితే సరిగ్గా రావు ఈ బూరెలు. మనకు కొద్దిగా నీళ్ళు ఎక్కువగానే పడతాయి కాబట్టి చేతితోటి ఇలా నీళ్ళను అద్దుకుంటూ ఇవి మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో ఒత్తుకోవాలండి. అప్పుడే మనకు బూరెలు పొంగుతూ వస్తాయి. ఇప్పుడు మిగతావన్నీ సేమ్ ఇలానే చేసుకోవాలండి. ఈలోపు మనం ఆయిల్ పెడితే ఆయిల్ బాగా కాగుతూ ఉంటుంది. మనం పిండిని తీసిన తర్వాత పైన మూతను పెట్టి ఆరిపోకుండా చూసుకోవాలండి. ఈలోపు మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ బాగా కాగిందో లేదో చూసుకొని కొంచెం పిండి ముద్దను వేసి ఒక్కసారి చెక్ చేసుకోండి. మీకు ఆ పిండి అనేది పైకి లేసి చక్కగా వచ్చిందంటే బూరెలు కరెక్ట్గా వస్తాయండి. ఇలా లైట్గా కాలిన తర్వాత ఇది తీసేసి ఇప్పుడు మనం చేసుకున్న బూరెల్ని దీంట్లో వేసుకుందాము. ఇవి వేసేటప్పుడు కూడా ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అన్నీ ఒకసారి వేసి వేయించుకోవాలనుకోవద్దు, మనకు పొంగుతూ రావండి అలా వేస్తే. ఇలా వేసిన తర్వాత మెల్లగా గరిటెతోటి ఇలా అనుకొని లేదా పైన ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఇలా ఒకటి సగం కాలిన తర్వాతే ఇంకొకటి వేసుకోవాలండి. మనకి బూరెలు చేసేటప్పుడు ఎక్కడైనా రంధ్రాలాగా ఉన్నా కూడా మనకు బూరె అనేది పొంగదు. అందుకని మనం వేళ్ళని నీళ్ళతో తడుపుకొని మరీ బూరెలు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి మనకి ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. ఇలా మనం ముందు వేసింది ఖాళీ ఉంటుంది కాబట్టి అది తీసేలోపు మిగతా రెండోది బాగా కాలుతుందండి. రెండు ఒకసారి వేసామంటే తీయటానికి కొంచెం కష్టంగా ఉంటుంది, తొందరగా మాడిపోతాయి. ఇలా ఒకటి తీసిన తర్వాత మరొకటి తీసుకోవాలి. మనం వేసేటప్పుడు కూడా సేమ్ ఇలానే వేసుకోవాలండి. మీకు చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి ఇలా చేసుకోవడం వల్ల. ఇలా మనం బూరెని వేసిన తర్వాత ఆయిల్ని ఇలా పైన వేసుకోవాలండి, అప్పుడే మనకు పొంగుతూ వస్తాయి. మనం వేసి వదిలేసామంటే మనకి అప్పలాగా అయిపోతుందండి. ఇలా వేసుకొని తిప్పుకోవాలి. ఇప్పుడు అది కాలిన తర్వాత మరొకటి వేసుకుందాము.
ఇది కూడా చూసారా ఎంత బాగా పొంగుతూ వచ్చాయో. ఈ బూరెల పిండి కలిపే సీక్రెట్ ఒక్కటి బాగా తెలుసుకోండి. మనం కొద్ది గోరువెచ్చగా ఉన్న బెల్లం నీళ్ళను కలుపుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా వేసుకోవాలి. మళ్ళీ మనం చేసుకునేటప్పుడు నీళ్ళ తడి పెట్టి చేసుకుంటేనే మనకు బూరెలు అనేవి ఇలా పొంగుతూ వస్తాయి. ఆయిల్తో చేసామంటే మనకు పొంగవండి. ఈ మూడు టిప్పులు పాటించారంటే మీకు రాగి బూరెలు అనేవి చక్కగా పొంగుతూ వస్తాయండి. పిల్లలకి ఎప్పుడైనా ఇలా చేసి పెట్టామంటే ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా తీసేసి సేమ్ మిగతా పిండితోటి సేమ్ ఇలానే చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మనకి వేడి వేడిగా రాగి బూరెలు రెడీ అయిపోయాయండి. హెల్దీ పిండితోటి హెల్దీగా ఏదైనా స్వీట్ చేయాలి, పిల్లలకి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి మనకి బూరెలు పొంగినట్టు ఎంత బాగా వచ్చాయో. మీరు రోజంతా ఇలా పెట్టేసినా కూడా సేమ్ అలాగే పొంగినట్టే ఉంటాయండి, ఎక్కడ మెత్తగా అవ్వవు. ఇప్పుడు ఒకటి తుంపి చూపిస్తా చూడండి, మనకి ఎంత సాఫ్ట్గా ఉందో లోపటైతే, పైన అంత క్రిస్పీగా ఉన్నాయండి. అసలు ఇవి తినేటప్పుడైతే ఆ కొబ్బరి ఫ్లేవర్ తోటి అయితే చాలా బాగున్నాయి. వీలైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.